సో ఇప్పుడు చెప్పబోయేది ఒక అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్. సో మీ పిల్లవాళ్ళు కానీ ఐదున పుట్టి ఉంటే, ఈ ఐదున పుట్టిన వాళ్ళు అత్యంత అదృష్టవంతులు. వీళ్ళు యమజాతకులు, వీళ్ళు పట్టిందల్లా బంగారం. So luxury life, joyful life. So వీరంత అదృష్టవంతులు నాకు తెలిసి ఎవ్వరు ఉండరు. ఐదున పుట్టిన కాజోల్, ఐదున పుట్టిన మమతా బెనర్జీ, సో నవంబర్ ఐదున పుట్టిన విరాట్ కోహ్లీ. సో నవంబర్ ఐదున పుట్టడము ఆయన అదృష్టం డబుల్ అయిపోయింది. నవంబర్లో పుట్టిన వాళ్ళు చాలా గొప్ప స్టేజ్కి వెళ్తారు. And fifth November two thousand twenty ఫోర్లో కానీ మీ పాప కానీ బాబు కానీ పుట్టి ఉంటే బర్త్ నంబర్ ఐదు, డెస్టినీ నంబర్ ఆరు, ఈ ఫైవ్ బై సిక్స్ కాంబినేషన్ ఉన్నప్పుడు పేరు ఏ లెటర్తో, జే లెటర్తో, వై లెటర్తో, ఎస్ లెటర్ పెట్టకూడదు. బెస్ట్ కాంబినేషన్ వచ్చి V letter, U letter, W letter, N, H, E. So five by six. So V అంటే కూడా సిక్స్, విరాట్ వి అంటే సిక్స్. సో ఈ ఫైవ్ బై సిక్స్లో పుట్టిన ఫైవ్ వల్ల మ్యాజిక్ చేయగలరు, మెస్మరైజింగ్. సిక్స్ వల్ల శుక్రుడి దీవెన వల్ల ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేస్తారు, జాలీగా ఉంటారు. They like to travel a lot, spend money. డబ్బు ఖర్చు పెడతారు, డబ్బు సంపాదిస్తారు. ఎంత ఖర్చు పెడితే దానికి పదింతలు సంపాదిస్తారు. సో ఫైవ్ బై సిక్స్లో ఉన్నప్పుడు పేరు ఐదు అక్షరాలకి ఆరో నంబర్ కానీ, ఆరు అక్షరాలకి ఐదో నంబర్ కానీ, ఏడు అక్షరాలకి ఐదో నంబర్ పెట్టుకుంటే తిరిగే ఉండదు. సో అద్భుతంగా ఉంటుంది. విరాట్లో కూడా ఐదు అక్షరాలకి పద్నాలుగు, ఐదుకి ఐదు. So double time lucky. పుట్టింది ఐదు, కాలింగ్ నేమ్ విరాట్లో ఐదు అక్షరాలు, విరాట్ సంఖ్యాబలం మళ్ళా పద్నాలుగు ఐదు, ఇలా ఉండడం వల్ల వీళ్ళ చరిత్ర. Tendulkar is thirty two, Chandrababu is thirty two, Virat Kohli is thirty two, Barack Obama is thirty two. ఈ థర్టీ టూ అంటే ఫైవ్. సో ఐదులో పుట్టిన వాళ్ళ పేరు ఫైవ్లో పెట్టుకోగలిగితే చరిత్రలో నిలిచిపోతారు, అపారమైన డబ్బు సంపాదిస్తారు, పేరు కీర్తి సంపాదిస్తారు. సో మన పిల్లలు కూడా ఇంత అదృష్టవంతంగా ఉండాలి అంటే వీళ్ళకి ఎక్కువ బ్లూ కలర్, గ్రీన్ కలర్ బట్టలు వేయాలి, పింక్, పర్పుల్, వైలెట్ అవాయిడ్ చేయాలి. సో వీళ్ళకి లక్కీ స్టోన్ ఎమిరాల్డ్, జాతి పచ్చ, మెడలో ఒక త్రీ క్యారెట్ స్టోన్ వేస్తే ఎదుగుదల బాగుంటుంది. వీళ్ళు షేర్ బిజినెస్, రియల్ ఎస్టేట్ బిజినెస్లో బాగా రాణిస్తారు. ఈ డెస్టినీ సిక్స్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్లో కన్నా బిజినెస్లో బాగా రాణిస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు. సో మీ పిల్లవాడు కానీ పాప కానీ birth number five by six అయితే నన్ను సంప్రదించండి. పిల్లవాళ్ళకి వందేళ్ల జీవితం ఉండేలాగా నేను వాళ్ళకి పేరులో ఏంజల్ నంబర్స్ పెట్టి దైవశక్తి ఉండేలాగా నేను గైడ్ చేస్తాను. సో నేను పెట్టిన పిల్లల పేరు పెట్టిన పిల్లలందరూ కూడా టాప్లో ఉన్నారు. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చినాను ఒక పాపకి కర్నూలులో. మొన్న వాళ్ళ ఫాదర్ కలిసి అడిగాను, పాప ఎలా ఉంది అంటే ఎంబీబీఎస్ అయిపోయింది సార్. షాక్ అయ్యా. అలా చాలా మంది, అంటే వయసు పె- పెరిగిపోతుంది. ఇప్పుడు నాకు యాభై దాటాయి ఆల్మోస్ట్. మనం ఇప్పుడు నేను ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ ఇయర్స్కి చేస్తున్నాను. ఆఫీస్లో ట్వంటీ ఇయర్స్గా కూర్చున్నాను. సో నాన్నగారి దగ్గర నేను ఏడో క్లాస్ నుంచి నేర్చుకుంటున్నాను numerology. So with the great experience I have, I can give your child the best name for a great future.